మనం ఈరోజు kaaraboondi చేసుకుంటున్నాము. ఇది ఫస్ట్ మూకుడు పెట్టుకుందాము. 1 చెంచా సోంపు, 2 చెంచాలు ధనియాలు, 1 చెంచా జీలకర్ర. ముందుగా ఇవన్నీ దూరగా వేయించుకుందాము. పోయిందండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. శనగపిండి తీసుకున్న, బియ్యం పిండి, కార్న్ఫ్లోరు, కారము 2 చెంచాలు తీసుకున్నా, పసుపు, ఉప్పు చెంచా సగము. ఇప్పుడు దీన్ని అంతా మంచిగా మిక్సీ కలుపుకుందాము. ఇదంతా ఉప్పు కారం వేసుకున్నాం కదా, పొడి పిండిల్ని మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు నీళ్ళు పోసి కలుపుకుందాం. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా కలుపుకుందాం. అయిపోయిందండి. కలుపుకున్న ఈ విధంగా కలుపుకోవాలి. మరి పల్చగా కాదు, మరీ చిక్కగా కాదు, బజ్జి పిండి లెక్క కాదు, కొంచెం పల్చగానే కలుపుకోవాలి. అయిపోయింది. నూనె పోసిన ఇంట్లో వేడవుతుందండి, నూనె కాగినట్టుంది. ఇప్పుడు చేసుకుందాం. నా దగ్గర పెద్ద పెద్ద జల్లిగంటలు ఉన్నాయి, అందుకొరకు చింతపండు కూడా కట్టుకునే చిల్లుల బుట్ట తీసుకున్న, చిన్నది చిల్లులది. ఇది ఇట్లా పట్టుకొని పట్టుకర్రతోని పొడుతున్నా. ఇలాగ ఇట్లా ఫ్రై చేసి వేగినట్టుందండి, ఇంకా కొంచెం వేగాలి. వేగిపోయిందండి, తీసుకుందాము. అంతే విధంగా చేసుకుందాము. అయిపోయిందండి అంతా బూంది కొట్టుకోవడం. తీసుకుందాము. ఇప్పుడు ఇదే నూనెలో మీడియం సైజు 1 కప్పు పల్లీలు తీసుకున్నాను, అద్దప ఉంటాయి అనుకుంటా. పుట్నాలు ఈ వేడి మీద వేసుకుంటే వేడి పల్లీలు వేసే వరకు ఆ వేడికి సరిపోతుంది, వేయించవలసిన అవసరం లేదు. పల్లీలు వేగిపోయినాయి, తీసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. వేగిపోయింది కరివేపాకు, తీసుకుందాము. ఇలా మెయిన్ కరివేపాకే. మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్నాం కదా, ఈ పొడి వేసుకుందాం. ఇవి కొద్దిగా వామ. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం పొడి. ఇప్పుడు ఇది వేరే దాంట్లోకి వేసుకొని కలుపుకుందాం, ఇంట్లో కలపరాదు.
కాలుతుంది మరి ఏం చేస్తాం. ఇంక ఈ విధంగా కలుపుకుందాం. వేడి మీద కలుపుకుంటేనే ఇప్పుడు ఎంత మంచిగా దీనికి పట్టుకుంటుంది. అయిపోయిందండి, కలిపేసుకున్నాము. వేడి మీద కలుపుకుంటేనే కరివేపాకు అంత ఇట్లా పొడి పొడి దీనికి పట్టుకొని మంచిగా అదవుతుంది.